ఆయన మహాకృప చేత, ఆయన కనికరము చేత వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన దగ్గరకు వచ్చి మనమల్ని హత్తుకున్నాడు ఆయన. హల్లెలూయా. మనమల్ని హత్తుకున్నాడు ఆయన. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అయితే నువ్వు నీ దగ్గర విడిచిపెట్టలేనేటివి ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఈ ధనవంతుడు ధనమే భోగం అనుకున్నాడు, ఇదే సుఖం అనుకున్నాడు. నీ జీవితంలో విడిచిపెట్టలేనాటివి ఏమన్నా ఉన్నాయేమో, ఏమన్నా ఆశలు కలిగి ఉన్నావేమో, లోకాశలు కలిగి ఉన్నావేమో. ఒకవేళ కొంతమందికి బంగారము, కొంతమందికి ఆస్తులు అంతస్తులు, కొంతమందికి మందంటే ఆశ, కొంతమందికి రకరకాల వ్యసనాలంటే ఆశ, కొంతమందికి సినిమాలంటే ఆశ, కొంతమంది ఇలాగ చాలా పరిస్థితులు నీ జీవితంలో ఉన్నావేమో. ఈ ధనవంతుడు అనుకున్నాడు డబ్బే శాశ్వతం అనుకున్నాడు. అదే విధంగా అలాంటి పరిస్థితులు ఒకవేళ నీ జీవితంలో ఉంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏంటనంటే, నా కుమారుడా, అవన్నీ నువ్వు పక్కన పెట్టి నువ్వు నన్ను వెంబడించు. పేతురు చేపలు పడుతూ ఉన్నాడు. ఏం చెప్పాడు పేతురు? వాళ్ళను వదిలేసి నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. అయ్యా నేను బ్రతకలేను, నేను జీవించలేను, ఇదే నాకు జీవనాధారం అనలాయన. ఎప్పుడైతే యేసయ్య చెప్పాడు వెంటనే వాళ్ళని వదిలేసి ఆయన్ని వెంబడించాడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు కూడా ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క దానిని వదిలి దేవునిని వెంబడించు. హల్లెలూయా. లాజరు దేవుణ్ణి అనుసరించాడు. లాజరు దేవుని మీద నమ్మకం ఉంచాడు. లాజరు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. లాజరుకి అందుకే నిత్య జీవమును పొందుకున్నాడు. హల్లెలూయా. ఈయనకి మరణమే లేదు. ఎందుకనంటే ఈయన శరీరం ఒకవేళ ఆ బాక్స్ లో ఉండిపోయినా, అది పురుగులు తినివేసిన, దేవుడిచ్చిన ఆత్మ మాత్రము పరలోకములో ఉంది. ఆ ఆత్మ ఏం చేస్తుంది తెలుసా? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది. హల్లెలూయా. ఈ రోజు మనం అనుకుంటూ ఉంటాము, ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం కదా, ఇవన్నీ అవసరం కాదండి, ఎన్ని అవసరం లేకుండా ఎలా జీవిస్తాము అని అనుకుంటాం. అయితే ప్రతి ఒక్కటి మనము ఈ భౌతికంగా జీవించే జీవన విధానంలో డబ్బు కావాలి, ఆస్తి కావాలి, అంతస్తులు కావాలి, అన్నీ కావాలి. అది నీకు శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. దాన్ని నువ్వు పూజించకూడదు, దాన్ని నువ్వు ఆరాధించకూడదు. అవి ఎవరిచ్చారు నీకు? ఆయన్ని నువ్వు ఆరాధించాలి. అయా నాకు ఈ రోజు నేను మూడు పూట్ల భోంచేస్తున్నానంటే, ఈ రోజు నిద్ర లేయగలిగినానంటే, ఈ రోజు నేను వెళ్ళి తిరిగి రాగలుగుతున్నానంటే అది నువ్వు పెట్టిన భిక్ష అని చెప్పి దేవుని దగ్గర నువ్వు ప్రాధేయపడాలి. హల్లెలూయా. ఆయన మీద నమ్మకం ఉంచాలి. అదే చెప్పాడు కదా పౌలు తిమోతికి, ఈ లోకంలో ఉన్న ధనం మీద, అస్థిరమైన ధనం మీద నమ్మకం ఉంచొద్దు, దేవుని యందు నువ్వు నమ్మకం ఉంచు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచు. దేవుని యందు నమ్మకం ఉంచాడు కాబట్టి పరలోకంలో లాజరున్నాడు. ధనం మీద నమ్మకం ఉంచాడు, లోకం మీద నమ్మకం ఉంచాడు, లోక ఆశల మీద నమ్మకం ఉంచాడు. ఎవరు? ధనవంతుడు. అందుకని ఎక్కడున్నాడు? పాతాళంలో ఉన్నాడు. అగ్ని ఆరదు, పురుగు సావదు. అయితే కిందకు చదువు అమ్మా, ఇరవై ఐదు చదువు.
అం- అందుకు అబ్రహాము కుమా
ఆ నేను అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నానని కేకలు వేస్తూ చెప్పాను. ఎవరు?
తన
ధనవంతుడు అగ్ని జ్వాలలో ఏం చేస్తున్నాడంట?
మండిపోయి
మండిపోతూ ఉన్నాడంట. అక్కడ చూడండి, మీకు ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఆత్మగాన దేవుని దగ్గరికి చేరకపోతే, ఒకవేళ నరకంలో పడితే, ఇది చూడండి, మనకు కరెంటు ఒకానొకప్పుడు ఆగిపోతుంది, మళ్ళీ వస్తది. కానీ ఇక్కడ మాత్రం అగ్ని ఆరదది, పురుగు చావదు. ఇరవై నాలుగు గంటలు అక్కడ అగ్ని మండుతూనే ఉంటది. జీవితకాలం అక్కడ ఉన్న ఇక్కడ ఎన్ని రోజులు సుఖభోగం అనుభవించామో, దేవునికి దూరంగా ఉన్నామో, అక్కడ మాత్రము అంతమే లేదు. అది అలాగే ప్రాసెస్ జరుగుతూనే ఉంటది. అందుకంటూ ఉన్నాడు ఏమని? ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచు నన్ను కేకలు వేసి చెప్పిన. అందుకు కుమారుడా,
అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమును నీకు ఇష్టమైనట్టు
నీ జీవిత కాలమును ఎలా జీవించాడంట?
నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
నీకిష్టమైనట్టు నువ్వు సుఖము అనుభవించావు.
అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొను.
అలాగుననే లాజరు కష్టము అనుభవించాడంట. హల్లెలూయా. ధనవంతుడు ఏమనుభవించాడు? నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు సుఖమును అనుభవించావు. లాజరు ఏమనుభవించాడు? కష్టమును అనుభవించాడు. నా కుమారుడు కష్టమును అనుభవించాడు, నా దగ్గర తగ్గించుకున్నాడు, నీ దగ్గర పడిన మొక్కల్ని ఏరుకొని తిన్నాడు. తన జీవితము ఘోరమైనది. అలాంటి పరిస్థితుల్లో కూడా నన్ను వెంబడించాడు. కాబట్టి ఈ రోజు అతనికి ఏమొచ్చింది? నిత్య జీవం వచ్చింది. నీకేమొచ్చింది? నిత్య నరకం వచ్చింది. హల్లెలూయా. నిత్య నరకం వచ్చింది. ఎందుకు వచ్చిందని అంటే ఈయనంట జీవించిన జీవితకాలం అంతా సుఖపడతానే ఉన్నాడు. అంటే దేవుడు ఇచ్చాడు కదా, అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు సుఖపడకూడదా, మేము అలాగ ఉండకూడదని అని అంటే, దేవుడు నీకు ఇచ్చింది సుఖపడడానికే. నీకు ఇచ్చిన దేవుడు సుఖపడడానికే, సుఖంగా జీవించడానికే దేవుడు నీకు ఇస్తాడు. అయితే అవన్నీ ఇచ్చిన ఆయన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఆయన నువ్వు పక్కన పెట్టి లోకంలో ఉన్నటువన్నీ నువ్వు పూజించావనుకో, దేవుడు ఏం చేస్తాడు? ఇక్కడ ఇద్దరిని తీసుకున్నాడు, ఇద్దరు చనిపోయారు. కానీ ఒక ఆయన పరలోకానికి వెళ్ళాడు, ఒక ఆయన ఎక్కడికి వెళ్ళాడు? అగాధములోకి వెళ్ళాడు. ఆ పరలోకంలో ఉన్న ఆయన ఏం చేస్తున్నాడు? పరిశుద్ధుడు పరిశుద్ధుడిని వేల దూతలతో స్తుతిగానాలు చేయించబడుతున్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఏం చేస్తున్నాడు? స్తుతిస్తూ ఉన్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు? కేకలు వేస్తూ ఉన్నాడు నరకంలో, అయా నేను అగ్ని జ్వాలలో కాలిపోతూ ఉన్నాను, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నీ దగ్గర ఉన్న లాజర్ని నా దగ్గరికి పంపు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ లాజర్ నీ దగ్గరే కదా ఉన్నాడు. ఎక్కడున్నాడు లాజరు? ధనవంతుడి దగ్గరే కదా ఉన్నాడు. ఏ రోజైనా లాజర్ నువ్వు జ్ఞాపకం చేసుకున్నావా? ఏ రోజైనా ఒక రొట్టె ముక్క ఇచ్చావా? ఏ రోజైనా పది రూపాయలు డబ్బులు ఇచ్చావా? ఏ రోజైనా కొత్త బట్టలు నువ్వు ప్రతిరోజు వేసుకున్నావే, ఆ బట్టలు తీసన్నా ఇచ్చావా ఆయనకి? ఆ పాత బట్టలు అయిపోయినాయిలే నువ్వు వేసుకొని ఇచ్చావా ఏ రోజైనా? ఇవ్వలేదు, ఏమీ చేయలేదు.
కానీ ఈ రోజు మాత్రము మళ్ళీ అక్కడికి వెళ్ళి ప్రాధేయపడుతూ ఉన్నాడు. చూడండి, ఒక్కసారి పరలోక సంబంధమైన రుచిని చూచి దేవుని మార్గమును విడిచి వెనకకు వెళ్తే మాత్రము ఈ దరిద్రుడి పరిస్థితి, ఈ ధనవంతుడి పరిస్థితి ఎదురు చూడాల్సి వస్తది. పరలోక రుచిని నువ్వు చూచి పాపము వైపు వెనకకి తిరిగి చూడకూడదు. హల్లెలూయా. పరలోకము రుచిని నువ్వు చూచి ధనము వైపుకు చూడకూడదు. పరలోక వైపు పరలోక రుచిని నువ్వు చూచి నువ్వు ఎలాగుండకూడదు అంటే ఈ లోక ఆశల మీద, ఈ లోక తలంపులు నీకు ఉండకూడదు. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకో.